మీ ఇంటికి అందమైన, స్టైలిష్ మరియు ముఖ్యంగా దృఢమైన కబోర్డ్లు కావాలా? ఒకసారి ఆలోచించండి. మీరు ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి తయారు చేయించుకున్న కబోర్డ్లు ఒక్క వర్షాకాలానికో లేదా సింక్ దగ్గర పడిన కొద్దిపాటి నీటికో పాడైపోతే ఎంత బాధగా ఉంటుంది? పాత చెక్క కబోర్డ్ల సమస్యలు చాలు అని అనుకుంటున్నారా? అయితే మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ టెక్నాలజీని, స్టైల్ని మేళవించి SR Metal Cupboards మీ ముందుకు తీసుకొచ్చింది కొత్తగా అప్డేట్ చేసిన Metal Laminate Cupboards. పాత కబోర్డ్ల సమస్యలు సాధారణంగా మన చెక్కతో లేదా పీచుతో తయారు చేయించిన కబోర్డ్లను వాడుతుంటాం. కానీ వాటికి మూడు ప్రధాన సమస్యలు ఉంటాయి. కిచెన్లో, బాత్రూమ్ దగ్గర లేదా బారకు లేదా బాల్కనీలో కబోర్డ్స్కి నీళ్లు తగిల్తే అవి ఉబ్బపోయి, పెచ్చులోడిపోయి ఆకారం మారిపోతాయి. నీరు, తేమ, చెదలు వీటన్నింటి వల్ల కబోర్డ్ల జీవితకాలం తగ్గిపోయి తరచుగా రిపేర్లు చేయించుకోవాల్సి వస్తుంది. ఈ పాత సమస్యలన్నింటికీ స్వస్తి చెప్పే సమయం వచ్చింది. Metal laminate cupboards. SR Metal Cupboards నుండి వచ్చిన ఈ కొత్త మోడల్లో మేము బలాన్ని, అందాన్ని అద్భుతంగా మిళితం చూచాం. ఈ కబోర్డ్ల ఫ్రేమ్ మొత్తం హై గ్రేడ్ మెటల్తో తయారు చేయబడుతుంది. దీనిపైనే మీకు నచ్చిన వుడ్ లుక్ మరియు వుడ్ డిజైన్ ఉండే హై క్వాలిటీ లామినేట్ ఫినిషింగ్ ఇవ్వబడుతుంది. లోపల దృఢమైన మెటల్, బయట అందమైన లామినేట్. ఇక ఈ కొత్త అప్డేట్తో మేము హామీ ఇచ్చే ముఖ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రధాన ప్రయోజనాలు: భయం లేదు, భద్రతే. ఈ Metal Laminate Cupboards తో పాత చింతలన్నీ మర్చిపోవచ్చు. వాటర్ పట్కా నో ప్రాబ్లం. Water resistance. మీ కిచెన్లో సింక్ దగ్గర ఉన్న కబోర్డ్కి నీళ్లు పడుతాయనే భయం అక్కర్లేదు. స్నానం చేసే గదుల పక్కన ఉన్న వాటికి తేమ తగులుతుందనే ఆందోళన అవసరం లేదు. మా కొత్త అప్డేట్ కబోర్డ్స్ కు నీటితో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి ఉబ్బడం, పాడవడం అనే సమస్యే రాదు. చెదలు పట్టవు. ఈ కబోర్డ్ల కోర్ మెటల్తో తయారు చేయబడింది కాబట్టి చెదలు పట్టే అవకాశం సున్నా. ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే చెదలు పట్టకుండా కబోర్డ్లను కాపాడుకోవడానికి మీరు మళ్ళీ మళ్ళీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. Long life guarantee. Metal దృఢత్వం, వాటర్ ప్రూఫ్ లామినేట్ కలవడంతో ఈ కబోర్డ్ల దశాబ్దాల పాటు కొత్త వాటిలాగే ఉంటాయి. వీటి లైఫ్ చాలా ఎక్కువ. వీటిని రిపేర్ చేయాల్సిన అవసరం గాని మార్చాల్సిన అవసరం గాని రాదు. అందం మరియు డిజైన్. కబోర్డ్లు దృఢంగా ఉంటే సరిపోదు, అందంగా కూడా ఉండాలి కదా. మీకు కావాల్సిన వుడ్ లుక్ వుడ్ డిజైన్ లాగా సేమ్ అలాగా ఉంటుంది. మీరు బయట చూసే ఏ చెక్క కబోర్డ్ డిజైన్ అయినా, ఏ కలర్ కాంబినేషన్ అయినా, ఏ టెక్స్చర్ అయినా మా మెటల్ లామినేట్ కబోర్డ్లో మీరు పొందవచ్చు.
మా స్లైడింగ్ వార్డ్రోబ్లు, మల్టీపర్పస్ స్టోరేజ్, ఇలా అన్ని రకాల డిజైన్లలో మీ అభిరుచికి తగ్గట్టుగా కస్టమైజ్ చేయించుకునే అవకాశం ఉంది. మరింకెందుకు ఆలస్యం? బలం, భద్రత, జీవితకాలం మరియు స్టైల్, ఈ అన్ని ఒకే చోట కావాలంటే కేవలం SR Metal Cupboards ని సంప్రదించండి. పాత కబోర్డ్లతో ఉన్న చింతలన్నీ మర్చిపోయి మీ ఇంటికి సరికొత్త గ్లామర్ తీసుకురండి. స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.